ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇదే వాగ్దానము జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉత్సాహముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చున్నాడు. ఇది కాల సమయంలోనే అందరికీ మట్ల ఆదివారపు శుభాకాంక్షలు అండి. అసలైతే ఈ మట్ల ఆదివారం అనేది బైబిల్ గ్రంథంలో అయితే లేదు, కానీ ఈ సందర్భంగా మాత్రమే మట్ల ఆదివారం అని అది పెద్దలు అనిపి అన్నారు కనుక మనం కూడా అంటున్నామండి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేముకి చివరిగా వెళ్ళిన దినాల్లోని ఈ సంఘటన జరిగిందన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేముకి వెళ్తుండగా అక్కడ ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని గాడిద గాడిద మీద ఎక్కించినప్పుడు, గాడిదతోని వాళ్ళు నడుచుకుని వెళ్తున్నప్పుడు గాడిదకి ఘనత వచ్చింది. మట్లన్నీ ఆ వేసి ఆ గాడిదని నడిపించారు. తర్వాత పట్టు వస్త్రాలు వేసి ఆ గాడిదని ఆ మార్గం గుండా నడిపించారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ గాడిద మీద ఎక్కారు కనుకే ఆ గాడిదకి ఘనత వచ్చిందండి. అట్రీతిగానే దేవుడు మనతో ఉంటేనే, మనలో ఉంటేనే మనం కూడా ఘనపరచబడతాం. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు లేని బ్రతుకు మనకు శూన్యము. దేవుడు మనతో ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా తండ్రి దేవ, కట్టబడిన యొక్క గాడిదల్ని ఎలా విప్పారు అయ్యా తండ్రి దేవ, పాపంలో శాపంలో అపరాధంలో ఉన్న వారిని అందరినీ కూడా విప్పండి, మీ నామం మహిమపరచుకోండి. ఆనాడు గాడిద మిమ్మల్ని ఎలా మోసుకొని వెళ్ళిందో ప్రభా, మేము కూడా మా బ్రతుకు కాలం అంతా కూడా నిన్ను మోసుకొని వెళ్ళే భాగ్యం మాకు దయచేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.